నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి అమ్మ.
సార్, సండే నాన్ వెజ్ మానేయటం అని మీరు లాస్ట్ ఇయర్ నుంచే చెప్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో చాలా సార్లు దాని మీదే కూర్చుని, ఎందుకంటే అది చేసేటటువంటి దుర్మార్గాలు వేరే లెవెల్లో ఉంటాయి అనేది శాస్త్రం చెప్పింది, దాన్నే మీరు చెప్తూ ఉన్నారు.
అవును,
సండే నాన్ వెజ్ తినద్దు. అయితే దీన్ని ఆచరించిన వాళ్ళు దాని ఫలాల్ని రుచి చూస్తున్నారు.
చూస్తున్నాను. ఎస్,
ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదామా?
తప్పకుండా
ఒకరు సిద్ధంగా ఉన్నారు వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మెరాకిల్ని మనతో షేర్ చేసుకోవడానికి.
ప్లీజ్
ఆంటోనీ గారి మదర్ సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదామా?
మాట్లాడు.
హలో,
హలో, నమస్తే అండి.
చెప్పండి మేడం.
అమ్మా ఎలా ఉన్నారమ్మా, బాగున్నారా?
హ్యాపీగా ఉన్నానండి.
అయితే మణిపద్మేహం మెరాకిల్ ఏం చేసిందండి మీ జీవితంలో?
<laughs> ఆ! ఆ! మొన్న అంటే నాకు చెప్పడం రాదు గానీ <laughs> అది ఆయన చెప్పారు కదండీ.
<laughs> విక్రమాదిత్య గారు.
ఆదిత్య గారు చెప్పారు కదా! నాకు సూర్య నమస్కారము అనేది మేము చెయ్యం.
అవును.
అయినప్పటికీ కూడా మాకు సండే మాంసాహారం అవి తినకుండా ఇంట్లోకి తెచ్చుకోకుండా ఉండడం మంచిది అన్నారు. అది మేము 3 మంత్స్ నుంచి నేను చేస్తున్నానండి. ఎందుకంటే మాకు ఇంట్లో మా వాళ్ళు తినకుండా ఉండలేరు.
ఓకే. అవును.
అయినప్పటికీ వాళ్ళని నేను బ్రతిమాలుకుండి
కన్విన్స్ చేసి
అసలు చూద్దాం అంటే ఆదిత్య సార్ చెప్పినట్లుగా నేను చెప్పలే. అంటే మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే, నువ్వు మళ్ళీ హిందువుల్లోకి పోయావా అంటారు. అట్లా కాకుండా నేను వాళ్ళని నచ్చ చెప్పి అసలు చూద్దామండి ఎట్లా ఉంటుందో అని మా పిల్లలకి మా వారికి చెప్తే సరేలేమ్మా అని రాజీ పడ్డారండి. రాజీ పడి 3 మంత్స్ నుంచి మేము సండే సండే మాత్రము అస్సలు మాంసం కానీ చేపలు కానీ ఏమి అసలు నీసు అనేదాన్ని అవాయిడ్ చేయించానండి వాళ్ళతో. ఆ రోజు మాకు ప్రశాంతంగా ఉంటున్నాము,
<laughs>
ప్రశాంతంగా ఉన్నామండి. ప్రశాంతంగా అంటే అది కూడా నేను చెప్తాను. ప్రశాంతంగా అంటే విన్న వాళ్ళు కూడా కొన్ని అనుకుంటారు, అనుమానాలు వస్తాయి. అంటే ఎప్పుడు మాకు సండే మాంసాలు తెచ్చుకునేటప్పుడు వీళ్ళు తినేసి కొట్టుకుంటూ ఉంటారు. ఆ టీవీ రిమోట్ దగ్గర కొట్టుకుంటారు, ఒకరికొకరు వెరిటేడ్ అయిపోతా ఉంటారు అన్నమాట.
<laughs>
నేను సార్ చెప్పింది నేను గమనించుకున్నాను. ఒకవేళ ఇందులో ఒక్కసారి మనం చూద్దాం కదా అనుకున్నట్లయితే నాకు 2 వీక్స్ లోనే నాకు వీళ్ళు మార్పులు కనిపించినాయండి. ఆ తర్వాత నేను 3 మంత్స్ నుంచి అదే ఫాలో అవుతున్నాను. నాకు కూడా పని తక్కువగా ఉండి ప్రశాంతంగా ఉన్నానండి.
అద్భుతం.
అది మాత్రం అద్భుతంగా నాకు పనిచేసింది. నెక్స్ట్ సారు ఇంకోటి ఏంటంటే సూర్య నమస్కారము అంటే మనం సూర్య భగవానుడిని అడగండి, ఏదైనా మనకి ప్రసాదిస్తాడు అన్నారు. నేను దాన్ని కూడా ఏంటంటే సృష్టి నేలేవాడుగా మనం పరిగణనలోకి తీసుకుండి నేను నాకు కొంచెం అంటే నేను కాల్షియం వేసుకోవాలి అంటే నేను షుగర్ వచ్చింది, నాకు బీపీ ఉంది, ఇన్నిట్లో మనకి నా శరీరం కూడా కొంచెం క్షీణింపు జరుగుతుందండి. అందుకు నేనేమనుకున్నా అంటే ఈ కాల్షియం బిళ్ళలు, ఈ ఐరన్ బిళ్ళలు, ఈ మల్టీవిటమిన్ టాబ్లెట్లు అన్ని వేసుకోమని చెప్తున్నారు. ఇవన్నీ వేసుకుండే కంటే వేసుకోనండి నేను సర్వసాధారణంగా. అక్కడ నిలబడి నేను వేడుకుంటాం అంటే నాకు ప్రసాదించాయా, నీ దగ్గర ఎంత శక్తి ఉందో, బహు శక్తి ఉంది, అందులో కొంచెం వాటిగా నాకు దయచేయమని వేడుకుంటూ మొదలు పెట్టానండి. మొదలు పెట్టిన తర్వాత కూడా నాకు కొంచెం హెల్తీగా కొద్దిగా నేను బాగానే ఉన్నాను. నెక్స్ట్ నాకు సార్ చెప్పింది ఏంటంటే మీరు అదే దాన్ని ఏమంటారండి, కలర్ వస్తుంది అని
healing, crystal healing.
దాన్ని నేను ఆ రోజుని అప్పటికే 5 days నుంచి నాకు అస్సలు బాగోలేదు. అంటే అసలు బాగోలేదంటే ఇంకా వేస్ట్ అండి నా లైఫ్ అలా అనిపించింది నాకు. ఎందుకంటే తల నిండా ఏదో పట్టేసినట్లుగాను, జాయింట్ జాయింట్ కూడా అస్సలు నేను ఇలా ఎత్తి కూడా ఉండలేను అన్నట్లుగా అయిపోయిందండి. మొత్తం అంతా ఇంకా నా వల్ల కాదండి ఇక. అయితే నేను అది మీది పెట్టానండి, వీడియో పెట్టుకున్నాను. అంటే 7 days అయింది. మా వారు మేము ఈఎస్ఎల్ లో చేస్తారండి, మా వారు మెడికల్ స్టోర్ లో చేస్తారు. ఆయన అన్నారు, అమ్మ మెడిసిన్ డాక్టర్ దగ్గర చూపించుకుంటే నేను అక్కడికి రానండి, నా వల్ల కాదు, నాకు వేస్ట్ అండి, నాకు అస్తమాను ఈ 7 days నుంచి పెయిన్ భరించలేకపోతున్నాను, తల లేస్తుంటే పడిపోతున్నానండి, పడిపోవడమును పిచ్చి పిచ్చిగా ఉన్నది మైండ్ అంతా. ఆ తర్వాత నాకు మీరు కళ్ళు మూసుకున్న తర్వాత మనం కూడా అసలు చూద్దాం అని నేను కళ్ళు మూసుకుని మనం ఏం చేయాలో నాకు తెలీదు, సరేలే అని నేను ఇంకా అలాగే మౌనంగా ఉంటాడికి మన ఆదిత్య సార్ చెప్పి ముందే నాకు గ్రీన్ కలరు లెఫ్ట్ ఐస్ నుంచి ఇయర్ వరకు అని ఏం చెప్తుంటే నాకు అందులో నాకు సేమ్ అదే ఫీలింగ్ అలాగే కనిపిస్తుంది నాకు. కనిపించిన తర్వాత ఇదంతా ఒక చోటకు వచ్చేయమని అన్నారు కదా సార్ అండి ఆ వీడియోలోను. అనేటప్పటికి నాకు తలలో నుంచి మొత్తం అంతా దిక్కుంటా దిక్కుంటా నాకు పొట్ట రైట్ సైడ్ కి వచ్చేసిందండి. ఇది వాస్తవం అండి. అంటే మీరు వీడియో తీస్తున్నారు, మీరు ఫోన్ లో కాల్ కనెక్ట్ చేస్తారని కాదు నేను చెప్పేది.
అవుమా,
అంటే నాకు రైట్ సైడ్ కి ఈ పొట్టలోకి వచ్చేసిందండి. మొత్తం అంతా ఒక్క చోటకు పోగు పడిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. సరేలే అని నెమ్మదిగా మీరు కళ్ళు తెరవండి అని నేను నెమ్మదిగా తెరిచిన తర్వాత ఇది కూడా ఎక్సర్సైజ్ సార్ ఎప్పుడో చెప్తూ ఉంటారు ప్రతి వీడియోలోనూ.
అవును.
ఇట్లా షోల్డర్ కింద అవి దాన్ని ఎప్పటి నుంచో నేను 2 months నుంచి చేస్తున్నానండి.
క్లాప్స్ కొట్టుకోవడం.
తర్వాత నేను ఈ పొట్టలోకి ఈ రైట్ సైడ్కి వచ్చిన దాన్ని చాలా గలిబిలిగా ఉంది, తలంతా ఒకలాగా దిమ్ముగానే ఉందండి. ఆ తర్వాత ఇది అంతా బయటికి ఎట్లా వస్తుంది అని నేను అనుకుంటున్నానండి. ఇదంతా బయటికి ఎలా వస్తుంది, ఈ రైట్ భాగం అంతా ఎంత పోగుపడిపోయింది, ఎట్లాగా ఎట్లాగా అనుకుంటున్నానండి. అనుకునేటప్పటికి కాసేపటికి నాకు పెద్ద మోషన్ అయిపోయింది. ఆ మోషన్ అయిపోయిన తర్వాత నాకు ఈ అంతా ఈ నొప్పులేమైనాయి, ఇవేమైనాయి, తలేమైంది అసలు నాకైతే ఇప్పుడు నేను ఇది 10 days అయిపోతుందండి.
<laughs>
ఇప్పటి వరకు కూడా నాకు ఏమీ లేదండి, హ్యాపీగా ఉన్నానండి.
బాబా బాబా, అద్భుతం అద్భుతం అద్భుతం. <laughs> కంగ్రాచులేషన్స్.
అద్భుతమని అండి, అద్భుతమే. ఇది నేను మంత్రాలు కాదు, తంత్రాలు కాదండి, ఇది అంతా ఆయన నిజంగా మహానుభావుడు అండి ఆయన. ఎందుకంటే నాలాంటి వాళ్ళ కోసం, ఎందుకంటే నేను హాస్పిటల్ కాటికి తిరగలేని దానికోసము నిజంగా ఆయన ఎంత ప్రయాస పడుతున్నారంటే ఆయనకు నేను చాలా కృతజ్ఞతరాలండి. అలాగా నాకు ఫ్రీ అయిపోయినండి, హ్యాపీగా ఉన్నానండి. అది నేనేంటంటే మామూలు కామన్ గా సర్లే ఒక్క మాట మనం చెప్తే ఆయన హృదయానికి కూడా సంతోషంగా ఉంటదని నేను ఫోన్ చేశాను. మళ్ళీ అనుకున్నాను ఎందుకు మనం ఫోన్ చేస్తే ఎత్తుతారంటే, అయినా ఎత్తినా నేను ఎట్లా చెప్పాలి, నేను చెప్పడం నాకు రాదు. మళ్ళీ చెప్పిన దగ్గర నుంచి ఏంటో పిచ్చి అనుకుంటారు చాలా మంది అనుకుంటారండి, అనుకుంటారు. కానీ అనుభవించిన నాకైతే నేను పిచ్చి పిచ్చి అన్ని నమ్మను, దేని జోలికి వెళ్ళానండి నేను, ఎవరి మాటలు నమ్మను నేను.
<clears throat> రైట్.
నాకు అది అందులో కరెక్ట్, ఆ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆ మనిషికి ఆ క్వాలిటీ వస్తుందండి. ఆ గురువు గారు పుణ్యమా అంట నాకు అసలు జాయింట్ పెయిన్స్ కానీ ఏమీ లేవండి.
రైట్.
నేను పరుగు పరుగుని పరిగెట్టానండి, పరుగు పరుగుని పరిగెట్టానండి.
<laughs> రైట్ అండి. So very happy for you. <laughs> Thank you అండి మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నందుకు.
Okay అండి, thank you అండి. ఓకే అండి, గురువు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటానండి.
Thank you. తప్పకుండా తప్పకుండా. <laughs>
నాకు నిజంగాను మరొక భాగ్యాన్ని ఇచ్చాడండి ఆయన, నా తమ్ముడండి ఆయన.
Thank you. Thank you. Thank you.
<laughs> మా తమ్ముడండి.
Thank you అండి, thank you.
ఓకే అండి, నమస్తే అండి.
Right అండి, నమస్తే సార్.
ఓకే.
ఏం సార్ ఈ మెరాకిల్స్?
అంటే ఏం మిరాకిల్ ఏం కాదమ్మా, అజ్ఞానం, చీకటి, అంధకారంలో ఉన్నాం. ఇప్పుడు ఆవిడ కొంత మొహమాట పడుతున్నారు చెప్పడానికి. ఒరిజినల్గా హిందూ ధర్మం ఆచరణలో కాదు, అంటే వాళ్ళ ఫ్యామిలీకి చెప్పింది అది కాదు, చెప్పారు దాన్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని ఆవిడ చెప్పింది. ఆవిడ హిందూగా పుట్టిన ధర్మం మారింది, వేరే ధర్మంలో ఉంది. తనకు వచ్చిన సమస్య నుంచి బయటపడడానికి ఆవిడ చేసినటువంటి చిన్న ప్రయత్నం, తన కుటుంబాన్ని మార్చుకుంది. చిన్న చిన్న గొడవలు కదా. ఇప్పుడంటే సండే నాన్ వెజ్ తింటే సెల్ ఫోన్ కోసం లేకపోతే రిమోట్ కోసం కొట్టుకోవడం అనేది ఒక ఇరిటేషన్. అంటే అది ధర్మానికి విరుద్ధంగా ఉంది కాబట్టి దాని ప్రవృత్తి, మనం తిన్న ఆహారం తాలూకు ఆ శక్తి ఏదైతే ఉందో, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ చేస్తుంది. సోదరభావం అయినా ఇంట్లో వాళ్ళమైనా ఒక రకమైనటువంటి ఆ కోపము, కసి, ఈర్ష్య ఇవన్నీ వచ్చేస్తాయి సండే. అందుకని పర్టికులర్ మిగతా రోజుల్లో తినడం తప్ప ఒప్ప అనేది ఎవరి విజ్ఞతలకు వదిలేయాలి. సండే మాత్రం తినడం తప్పని శాస్త్రం చెప్తుంది, ధర్మం చెప్తుంది. అక్కడ ఆవిడ తన ధర్మం అంటే వేరే ధర్మంలో ఉంటూ ఆ ధర్మాచరణ చేస్తూ, అంటే 100% క్రిస్టియన్స్ అనగానే సండే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అంటే భగవంతుడికి ఎంత దగ్గరగా ఉంటారో దాంతోపాటు వాళ్ళు నాన్ వెజ్ని కూడా అంతే ఇష్టంగా తింటారు. ఒరిజినల్గా సండే అనేది వాళ్ళది కాదు, వాళ్ళు ఫ్రైడే బాగా ఇష్టంగా చేస్తారు. కానీ భారతదేశం వచ్చిన తర్వాత
ఖచ్చితంగా దీన్ని త్యజించాలి. అలాగే సూర్యనారాయణమూర్తి మీకు నాకే కాదు, సోలార్ పవర్ కళ్ళకి కనపడుతున్నాడు.
సోలార్ అమ్మ, పవర్, సోలార్ పవర్.
ఇంకా అంతకు మించిన ఎనర్జీ ఇంకేముంటుంది?
దేవుడు అనడానికి మనస్కరించకపోతే సోలారు శక్తి పవరు, మనం వాటర్ కాసుకునే హీటరు, సోలార్ హీటర్స్ ఉన్నాయి, అలాగే అనుకుందాం.
Nature, end of the day నేచర్కి నమస్కారం పెట్టాలి, తప్పదు, పెట్టాల్సిందే.
nature అంతే.
ఎందుకంటే అది ఏ ధర్మం అయినప్పటికీ.
అంటే
చాలా అందంగా చెప్పారండి ఆవిడ మాత్రం. ఆయన్ని వేడుకోవటం, ఇంకా ఇంకా కళ్ళారా కనిపిస్తున్నప్పుడు ఇంకా ఆయన తప్ప ఎవరు గత్యంతరం ఉండరు.
అంటే నీలో అధికమైన శక్తి ఉంది, ఆ శక్తిని నాకు ప్రసాదించు, నాలో ఏదైతే బలహీనత ఉందో తొలగించు.
అమేజింగ్, అమేజింగ్
సాక్ష్యం చెప్పడం నిజంగా ఆవిడ ఆ వేరే ధర్మంలో ఉంటూ ఆచరిస్తూ దీన్ని అనుసరించడం, ఆవిడ చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి అనేది.
ఉంటూ కూడా చెప్పారు. ఆ నిజాయితీ, అదే
ఎస్, అదే దేనితో అయితే నేను పొందానో దాన్ని మనం చెప్పాలనే ఇది. అంటే మభ్యపెట్టి మారుస్తూ ఉంటారు, మభ్యపెట్టడం కాదు, ఇది నిజం, ఇదే శాశ్వతం అని చెప్పడం. ఆవిడ నేను అడిగా, అమ్మ మీరు మరి వేరే ధర్మంలో ఉన్నారు కదా చెప్తారా అన్నాను. తప్పకుండా చెప్పాలండి, అది నిజం.
నిజాయితీ, నిజాయితీ ఎప్పటికీ గెలుస్తుంది.
ఎస్, తెలుస్తుంది.
That will pay back. Right అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇది విని, మనసుకు ఆనందం అనిపించింది. Thank you so much sir. నమస్తే.
సూర్యోస్మి.